వామ్మో, లైవ్లో పాము ఎలా గజగజలాడించేస్తుందో చూడండి. కోనసీమ జిల్లాకు సంబంధించి అయినాపురం గ్రామంలో ఒక నివాసంలోకి గోధుమ త్రాచుపాము, ఇది ఒక జాతి పాముగా చెప్పుకోవచ్చు, నివాసంలోకి చొరబడింది. దీంతో ఈ విషయాన్ని గమనించిన ఆ నివాస యజమాని ఏం చేయాలో తెలియక సతమతమవుతున్న నేపథ్యంలో స్నేక్ క్యాచర్ గణేష్ వర్మ కోనసీమకు సంబంధించి తెలియచేశారు. ఈ నేపథ్యంలో ఆయన అక్కడికి చేరుకునే లోపే ఆ బల్లపై ఉండడం, బల్లపై నుంచి ఒక్కసారిగా వెనక్కి వెళ్లడం, అక్కడ సైతం ముప్ప తిప్పలు పెడుతూ స్నేక్ క్యాచర్ను సైతం ఆ గోధుమ త్రాచుపాము గందరగోళం సృష్టించిందని చెప్పుకోవచ్చు. నిజానికి నాగుపాము తర్వాత తాచుపాము, నల్ల తాచు, అదేవిధంగా గోధుమ త్రాచుతో డేంజరస్ అని చెప్పుకోవచ్చు. కాటు వేసిందా ఇక అంతే సంగతులు అన్న మాదిరిగా పరిస్థితులు ఎదురవుతుంటాయి. ఇలాంటి తరుణంలో ఆ నివాసంలో బల్ల కిందకి దూరిన ఈ గోధుమ తాచుపామును స్నేక్ క్యాచర్ గణేష్ తనదైన శైలిలో బంధించేందుకు దాదాపు గంటన్నర సమయంకు పైగా కింద పైన అది దూరుతుంటే దాన్ని బయటికి లాగి తనదైన శైలిలో బయటికి తీసుకొచ్చిన పరిస్థితి అయితే మాత్రం నెలకొంది. దీంతో పాము చిక్కడంతో అందరూ ఊపిరి పీల్చుకున్న పరిస్థితి నెలకొంది. ఒక పక్క వర్షాలు అధికంగా గోదావరి జిల్లాలో, ముఖ్యంగా కోనసీమ జిల్లాలో కురుస్తున్న నేపథ్యంలో సమీప పంట పొలాల్లో ఉన్న ఈ విషపూరిత పాములన్నీ కూడా నివాసాల్లోకి చొరబడుతున్న నేపథ్యంలో ప్రజలు జాగ్రత్తలు వహించాలంటూ స్నేక్ క్యాచర్ పేర్కొన్నారు. ఏదేమైనా జాతి గోధుమ తాచు జాతి పాము కావడంతో దాన్ని బంధించి ఒక డబ్బాలో మనం వీడియోలో చూస్తున్నాం, చాకచక్యంగా ఆ పామును బంధించి సమీప ప్రాంతంలోకి తీసుకువెళ్లి దాన్ని వదిలివేసినట్లుగా స్నేక్ క్యాచర్ తెలియజేశారు. ప్రస్తుతం వర్షాలు పడుతున్న నేపథ్యంలో కోనసీమ జిల్లాలోకి ఎక్కువగా ఈ జాతి పాములు వచ్చే అవకాశం ఉందని, కాబట్టి ప్రజలు జాగ్రత్త వహించాలని, చిన్నా చితకా పామును ముందుకు వెళ్తే ప్రమాదం తప్పదంటూ ఆయన పేర్కొన్నారు.